సింహరాశి వారికి ఈ నెల 31వ తారీఖులోపు ప్రమాదం పొంచి ఉంది. ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదురవుతున్నాయి? ఈ రాశివారి జీవితంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార ఉద్యోగపరంగా, విద్యపరంగా ఇలా అనేక అంశాల్లో ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు? ఈ రాశివారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే రహస్య శత్రువుల వలన ఈ రాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి అనేటటువంటి అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రాశివారి జీవితాలపై గ్రహాల యొక్క ప్రభావం వలన ఈ రాశివారి జీవితంలో అనేక పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముందుగా గ్రహాల యొక్క ప్రభావం ఈ రాశివారిపై ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ రాశివారు జీవితంలో ప్రశాంతతకు సంబంధించి, ఏకాంతానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. అలాగే బుధగ్రహం కర్కాటక రాశిలో ప్రవేశించటం కారణంగా ఈ రాశివారి జీవితంలో కొన్ని ఆసక్తికర సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రాశివారు తాము చేయాలనుకున్న పనులను పూర్తి చేయటానికి చాలా దృఢంగా నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. అలాగే మిథున రాశిలో సూర్యుడు సంచరించటం కారణంగా ఈ రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. కుటుంబ పరంగా మంచి పరిస్థితులను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశివారు అనారోగ్య పరిస్థితుల వలన అనుకోని ఖర్చులు వచ్చి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. కుజగ్రహం సంచారంలో మార్పు కారణంగా ఈ రాశి వారికి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి. మేషరాశిలో గురుగ్రహం సంచరిస్తుంది. దీనివల్ల ఈ రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించి మేలు, అలాగే మీరు ప్రారంభించిన పనులకు సంబంధించి ప్రోత్సాహం కలుగుతుంది. శనిగ్రహం సంచారంలో మార్పు కారణంగా జీవితంలో కొన్ని విషయాలను నేర్చుకుంటారు. ఆధ్యాత్మిక జ్ఞానం కోసం మీరు అన్వేషించేటటువంటి సమయం కూడా మీకు దగ్గర పడుతుంది. ఈ విధంగా గ్రహాల యొక్క సంచారంలోని మార్పులే మరొక 5 రోజుల్లో ఈ రాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి ముఖ్యమైన సంఘటనకు కారణంగా చెప్పొచ్చు. ఈ రాశి వారికి అన్ని రంగాల్లో చూస్తే మిశ్రమ ఫలితాలనేవి దక్కబోతున్నాయి. ఈ రాశివారు కెరియర్ పరంగా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చేసే ప్రతి పనిలో మంచి ఫలితం పొందుతారు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ అభివృద్ధి అనేది ఉంటుంది. అంటే వ్యాపారంలో లాభాలు రావటం, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం, ఆర్థికంగా బాగా కలిసి రావటం వంటివి జరుగుతాయి. అలాగే వృత్తిపరంగా ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారపరంగా అత్యధిక లాభాలు పొందుతారు. ఈ రాశి వారికి పూర్తవకుండా ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ రాశి వారికి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా లేదా ప్రస్తుతమున్న ఉద్యోగాన్ని వదిలి నూతన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి నూతన ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం ఉంది.
ఈ 5 రోజుల్లో ఈ రాశివారు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఉద్యోగ ప్రయత్నం చేసినా వీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే మీ ఆసక్తికి, మీ నైపుణ్యానికి తగినటువంటి ఉద్యోగ అవకాశాలు మీకు లభిస్తాయి. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలించి తగిన నిర్ణయాలు తీసుకోండి. మీ రాశి వారికి కెరియర్ పరంగా అభివృద్ధిని సాధించటానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య అష్టకం పఠించటం శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. ఆదాయపరంగా కూడా రాబడి ఉంటుంది. సాధారణమైనటువంటి ఖర్చులే ఉంటాయి. అనవసరమైన ఖర్చులకు ఈ రాశివారు దూరంగా ఉంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి విషయంలో కొన్ని జాగ్రత్తలను ఈ రాశివారు తీసుకోవాలి. ఈ రాశివారు డబ్బును పొదుపు చేయాలన్నా లేదా ఏదైనా పాలసీలను కట్టాలన్నా కొంతకాలం వేచి ఉండటం మంచిది. డబ్బులు పొదుపు చేయటానికి ఇది మంచి సమయం కాదు. ఈ రాశివారు పెట్టుబడుల విషయంలో, వ్యాపార భాగస్వాముల విషయంలో, వ్యాపార లావాదేవీల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారికి ఆర్థికంగా బాగా ఉన్నప్పటికీ డబ్బు పొదుపు చేయటం అనేది తక్కువగా ఉంటుంది. ఈ రాశివారు కనకధార స్తోత్రం ప్రతినిత్యం పఠించటం ద్వారా ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ రాశివారు వీలైనంత వరకు కుటుంబ సభ్యులతో గడపటానికి ప్రయత్నించండి. మీ కుటుంబ సభ్యులకు మీరు ఎంత సమయం కేటాయిస్తే మీకు అంత ప్రయోజనం కలుగుతుంది. ముఖ్యంగా మానసికంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని సామరస్యంగా కూర్చుని పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ రాశిలోని వారు ఎవరైనా పెళ్లి కోసం గానీ లేదా ఏదైనా శుభకార్యం కోసం గానీ ప్రసవం కోసం గానీ ఎదురు చూస్తున్నట్లయితే మంచి శుభ ఫలితాలు దక్కే అవకాశం ఉంది. ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. మీరు కష్టాల్లో ఉన్నా, కృంగిపోతున్నా మీ కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. మీరు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే మీ కుటుంబ సభ్యులు, బంధువులు, అలాగే మీ స్నేహితులు మీకు బాగా సహకరిస్తారు. ఈ రాశి వారికి కష్టం వచ్చినప్పుడు ఓదార్చటానికి ఎప్పుడూ కొంతమంది అండగా నిలబడతారు. అలాగే ఈ రాశి వారి కుటుంబానికి సంబంధించి ఏదో ఒక ముఖ్యమైన కార్యక్రమం జరగవచ్చు. దానికి మీరు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. మీ జీవిత భాగస్వామి ప్రతి విషయంలోనూ మీకు తోడుగా, సపోర్ట్గా ఉంటుంది. ఈ రాశి వారికి సంతానం విషయంలో ఆశించిన ఫలితాలను పొందుతారు. కానీ ఈ రాశివారు ప్రేమ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు ప్రేమించిన వ్యక్తిని తమ జీవితంలోకి తీసుకురావటానికి కొంచెం ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా రంగంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించి సాధారణ ఫలితాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు అంతగా ఇబ్బంది పెట్టవు. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు ఈ రాశివారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ప్రయాణాల ద్వారా వీరికి ప్రమాదం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రయాణాలకు దూరంగా ఉండండి.
అలాగే ఈ రాశిలోని విద్యార్థులకు మంచి సమయం నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమయం విద్యార్థుల్లో ఏకాగ్రతను పెంచుతుంది. కాబట్టి మీరేం చదువుతున్నారు, ఎందుకు చదువుతున్నారు, మీరు జీవితంలో ఏ రంగంలో దృష్టిని పెట్టడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకుంటారు అనేటటువంటి అంశాలపై ఈ రాశి వారికి స్పష్టత ఏర్పడుతుంది. అలాగే ఇంటర్వ్యూల్లో మంచి ఫలితాలను, విజయాలను సాధించగలుగుతారు. ఈ విధంగా ఈ రాశిలో పుట్టినవారు మంచి ఫలితాలను అనేవి పొందుతారు. అయితే మరొక 5 రోజుల్లో ఈ రాశి వారికి ఒక ప్రమాదం పొంచి ఉంది. ఈ రాశి వారికి తెలియకుండా కొంతమంది రహస్య శత్రువులు ఉంటారు. రహస్య శత్రువులు అంటే ఎవరో కాదు, కొంతమంది మీకు మంచి మిత్రులుగా నటిస్తూ మీ పక్కనే ఉంటూ మీ వెనకాలే మీకు అనేక రకాల ప్రమాదాలను కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి స్నేహితుల విషయంలోనూ మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా రహస్య శత్రువులు మీకు ఉన్నారా అని ఆలోచించుకోండి. అలా ఎవరైనా ఉన్నారనిపిస్తే తగిన జాగ్రత్తలు తీసుకోండి. ప్రమాదాల బారిన పడకుండా ఉండటానికి ఎప్పటికప్పుడు మీ చుట్టుపక్కల ఉన్నవారిని గమనిస్తూ ఉండండి. ఎవరినీ పూర్తిగా నమ్మకండి. ఎవరితోనూ అనవసరమైన వాదనలకు, చర్చలకు దిగకండి. అనవసరమైన వాదనలకు, చర్చలకు దిగటం ద్వారా మీకు తెలియకుండానే మీరు శత్రువులను సంపాదించుకుంటారు. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఈ రాశివారు కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే ప్రతి బుధవారం వినాయకునికి గరికను సమర్పించండి. ఈ రాశివారు మీకు వీలైనప్పుడల్లా నారాయణ మంత్రాన్ని జపించండి. తద్వారా మీకున్న ప్రమాదాల నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ఈ రాశివారు వీలైనంత వరకు సామాజిక సేవా కార్యక్రమాల్లో తమ వంతు సాయాన్ని అందించడానికి ప్రయత్నించండి. మీరు చేసే సాయం మిమ్మల్ని ఆపదల నుండి కాపాడుతుంది. సో చూశారు కదండి, రహస్య శత్రువుల వలన సింహరాశి వారికి ఈ నెల 31వ తారీఖులోపు పొంచి ఉన్న ప్రమాదం గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్